ఈ ఫోటోలో కనిపిస్తుంది కదండి జంట. ఈ జంట వీడియో కోసం కొంతమంది ఎంత దిగజారిపోతున్నారంటే, అన్న నాకు లింక్ పెట్టన్నా, లింక్ పెట్టాను కొంతమంది వీడియోల కింద చూస్తున్నాను అడుక్కుంటున్నారనమాట. అయితే ఏంటంటే మన జీవితంలో పైకి ఎదగడానికి లింక్ అడగాలి కానీ జీవితం సర్వనాశనం అయిపోవడానికి లింక్ అడగకూడదు అనమాట అండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇన్ఫ్లుయెన్సర్లు మరీ దారుణంగా ఉన్నారన్నమాట. ఏంటంటే నా దగ్గర వీడియో లింక్ ఉంది, నన్ను ఫాలో చేయండి, నేను లింక్ పెడతాను అంటున్నాడు. కొంతమంది ఒక స్టెప్ ఎదరికేసి ఇన్ఫ్లుయెన్సర్లు ఇంకా దిగజారిపోయి నా దగ్గర 1 కాదు 2 ఉంది, 3 ఉంది, ఇవన్నీ పెట్టాలంటే నన్ను ఫాలో చేయి పెడతాను అంటున్నారు అనమాట అండి. అంటే అలాంటి ఏమీ నమ్మొద్దు. ఒకే వీడియో వచ్చిందనమాట అండి. ఆ వీడియోని ఏం చేస్తున్నారంటే అండి, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లో దాన్ని ఏ ద్వారా మార్పులు చేసి 2 వీడియోలు ఉన్నాయి, 3 వీడియోలు ఉన్నాయి, మనకి కుర్రలందరికీ కూడా బెమ్మ చెప్పేస్తున్నారు. దానివల్ల ఈ మాయలో పడిపోయి మీరు ఏం చేస్తున్నారంటే ఏ లింకులు పడితే ఆ లింకులు క్లిక్ చేస్తున్నారండి. లింకులు క్లిక్ చేశారనుకోండి మీ పెనాల మీద మీరే తెచ్చుకున్నట్టు అనమాట. ఈ సైబర్ నేరగాళ్ళు ఇదే అది అదునుగా చూసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేనిపోని లింకులు జనరేట్ చేస్తున్నారు. మీరు ఏం చేస్తారంటే ఆ వీడియో కోసం అవి ఏ లింకులు పడితే లింకులు నొక్కేస్తారు. నొక్కే కానీ ఏమవుద్దంటే అంటే మొత్తం మీ బ్యాంకులో ఉన్న అకౌంట్లో డబ్బులన్నీ లేచిపోతాయి అనమాట. లేచిపోయి ఆ కాంచి లబోదిబ్బం అంటారు. ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారు తప్ప ఒక రూపాయి రాదనమాట. కొంత ఆలోచించండి. ఏ లింకులు పడితే ఆ లింకులు క్లిక్ చేసి మీ ప్యానల్ మీద తెచ్చుకోకండి. కొంత ఆలోచించండి. ఈ వీడియో ఇంతనమాట. ఈ వీడియో 10 మంది షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.